గుహలోని గోడలపై మెరిసిన వింత గుర్తులు ఒకదానితో ఒకటి కలుస్తున్నట్లుగా కనిపించాయి. ఆ వెలుగు మధ్యలో నిలిచిన తెల్లని నక్క ఒక్కసారిగా అందరి చూపును తనవైపు లాక్కుంది. అది సాధారణ నక్క కాదు అన్న అనుమానం జంతువులందరి మనసుల్లో గట్టిగా కలిగింది. మెల్లగా నక్క తన తల వంచి మాట్లాడటం ప్రారంభించింది. నేను మీ అడవికి చెందినది కాదు. దూరపు పర్వతాల నుండి వచ్చాను. ఈ అడవిని రక్షించమని నన్ను పంపించారు. రాబోయే ప్రమాదాన్ని ముందే తెలుసుకుని ఇక్కడికి చేరుకున్నాను అని అది స్పష్టంగా చెప్పింది. ఆ మాటలు విన్న జింక, కోతి, కుందేలు అందరి కళ్లలో ఆశ్చర్యపు వెలుగులు మెరిశాయి. రహస్య దూత అడవిని రక్షించేందుకా అని ఒకరిని ఒకరు చూసుకుంటూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. వాళ్ల గుండెల్లో భయం, గౌరవం, ఆశ్చర్యం అన్నీ కలిసిపోయాయి. గుహ గోడలపై చెక్కిన పాత చిహ్నాలు ఒక్కసారిగా మరింత వెలుగులు వెదజల్లాయి. ఆ కాంతి మధ్యలో నిలిచిన నక్క రూపం ఒక దేవదూతలా, అడవిని కాపాడే శక్తిగా మారిపోయింది. అది చూసిన ప్రతి జంతువు మంత్రముగ్ధులయ్యింది. ఈ అడవిని కాపాడటం నా బాధ్యత. మీ అందరి సహాయం లేకుండా నేను చేయలేను అని నక్క తన కళ్లలో దృఢతతో చెప్పింది. ఆ మాటల్లో ఒక ఆజ్ఞలా, ఒక ఆత్మవిశ్వాసంలా శక్తి నిండిపోయింది. జంతువులందరూ ఊపిరి బిగపట్టి విన్నారు. వారి మనసుల్లో ఒక్కటే ప్రశ్న తిరుగుతూనే ఉంది. ఏమిటి ఆ ప్రమాదం? మనకు ఎదురయ్యేది ఎవరు? దానిని ఎలా ఎదుర్కోవాలి? అని. నక్క సమాధానం కోసం అందరూ ఆతృతగా ఎదురుచూశారు.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.